నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
బట్టల విషయంలో ఖచ్చితమైన విధి విధానాల్ని పాటించాలి అని ఖచ్చితంగా చెప్తోంది శాస్త్రం.
అవును.
ఇవాళ రేపు మనం ట్రెండ్ చూస్తున్నాం. టాన్ జీన్స్ అనేది ఎంత చండాలమైన ట్రెండ్ అంటే అతి జుగుప్సాకరంగా ఉంటుంది ఆ ట్రెండ్. ఇక ఆడపిల్లలు కనుక చిరిగిపోయినటువంటి ఆ జీన్సులు వేసుకుంటూ ఉంటే అయ్యో బాబోయ్, చూడటానికి ఎంత అసహ్యకరంగా ఉంటుందో చెప్పలేనటువంటి పరిస్థితి.
<laughs> అవు.
ఇంట్లో పెద్దవాళ్ళు పాపం చెప్తూనే ఉంటారు, వద్దు నాన్న అలా వేసుకోవద్దు, అందున మగపిల్లలు వేసుకుంటేనే దరిద్రంగా ఉంటుంది, ఆడపిల్లలు వేసుకుంటే ఎట్లా అసలు ఎట్లా మార్చుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. అసలు శాస్త్రం ఏం చెప్తోంది? ఓన్లీ ఈ జీన్స్ విషయంలోనే కాదు, అసలు పాత బట్టల విషయంలో మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి నిజాలు ఏమైనా ఉన్నాయా, చెప్తారా?
తప్పకుండామ్మా. కొందరు ఎంతో ఇష్టపడి వారి యొక్క వస్త్రాలు కొనుక్కోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా కొన్ని సెంటిమెంట్ బట్టలు ఉంటాయి. వివాహానికి సంబంధించింది కానీ, లేదా ఎంగేజ్‌మెంట్‌కి సంబంధించింది కానీ, ఏదైనా బర్త్‌డేకి సంబంధించింది కానీ, లేదా ఈ వస్త్రాలు వారు కొనిచ్చారు, మాకు ఇష్టమైనటువంటి వారు కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని సెంటిమెంట్ వస్తువులు, బట్టలు లైక్ ఇవి వీరు ధరిస్తారు. ఒకటికి 2 సార్లు, 3 సార్లు కావచ్చు. తర్వాత బీరువాలో పెట్టేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మరొక విషయం నేను చెప్పదలుచుకున్నా, పట్టు చీరలు. మంచి పట్టు చీరలు కానీ, అద్భుతమైనటువంటి చీరలు బీరువాలోంచి తీసేసి, అంటే తీసి కట్టుకొని ఏదో ఒక గంట సేపు ఫంక్షన్‌కి వెళ్ళి రావడం, ఒక 1 అవరు ఏదైనా పూజలో పాల్గొనడము, లేదా ఒక 1, 2 అవర్సు ఎక్కడైనా వెళ్ళి రావడము, మళ్ళీ దీన్ని మడత పెట్టేసి బీరువాలో పెట్టేస్తుంటారు. ఇది కూడా. ఎందుకంటే పట్టు చీరలు కదా! మళ్ళీ డ్రై క్లీనింగ్‌కి ఇవ్వడం గానీ, వాటిని పిండడం పెద్ద రిస్క్ అని చెప్పి ఎక్కువసేపు కట్టుకోలేదు కదా! ఇది నలగలేదు కదా! అని చెప్పేసి అదే చేయకూడదని చెప్తున్నా.
అట్లా చేయకూడదా?
అలా చేసేటువంటి వారు కూడా ఉన్నారు ఖచ్చితంగా. ఎందుకంటే 1 అవర్, 2 అవర్స్ ఈ యొక్క సారీ కట్టుకుంటారు. మళ్ళీ తీసి దాన్ని మడతపెట్టి బీరువాలో పెడతారు. ఇప్పుడు ఆల్రెడీ కట్టుకున్నటువంటిది నలుగురు చూస్తూ ఉంటారు. నలుగురు చూపు అయితే పడుతూ ఉంటుంది. సో, ఇదేమిటి అంటే అసలు బట్టలకు సంబంధించి అంటే బట్టలకు సంబంధించి శుక్ర భగవానుడు అనేటువంటిది అధిపతి. బట్టలు కావచ్చును, మనం అందంగా ఉండడం గానీ, అందంగా తయారవ్వడం గానీ, మన అందాన్ని ఎక్స్‌పోజ్ చేయడం గానీ, అంటే లైక్ చక్కగా తయారై ఉండడము. ఇది శుక్రునికి సంబంధించినటువంటి బలాన్ని పెంచుతూ ఉంటుంది.
డెఫినెట్లీ.
ఖచ్చితంగా. చక్కటి పర్ఫ్యూమ్ కావచ్చును, చక్కగా అందంగా తయారవ్వడం గానీ, అది ఏదైనా బొటిక్ అంటే బ్యూటీకి సంబంధించింది చంద్రుడు, శుక్రుడు అధికంగా ఉంటుంది.
ఇక దీనిని మనము ఎంతసేపటికి దూరం చేసుకుంటామో కావాలని. అంటే కొందరు ఏం చేస్తారు, బట్టలు పిండిన తర్వాత ఆరేస్తారు. ఆరేసిన తర్వాత వాటిని మొత్తం కూడా ఇట్లా దగ్గరకు అని చెప్పి తీసుకొని వచ్చి కుర్చీలో పారేయడము, అదేవిధంగా ఎక్కడో పెట్టేస్తూ ఉంటారు. అంటే వారికి సమయం ఉండా సమయం లేకన్నా తర్వాత. సో వాటిని నేనేమంటున్నా అంటే ఇమ్మీడియట్గా వాటిని మడత పెట్టేసి పక్కన పెడితే ఆ ముడతలు రావు. ఈ ముడతలతో ఏమవుతుందంటే ఆ బట్టలు ధరించితే ఎవరికైనా కొంత నెగిటివ్ ఉంటుంది. అదేవిధంగా మరకలు పడినటువంటి వస్త్రాలు కూడా ధరించకూడదు. ఆ వస్త్రాలను మంచిగా ఉండేటువంటి వస్త్రాల మధ్యలో కూడా పెట్టకూడదు.
ఓ మరకలు ఏవో ఒకటి, టీ మరకలు, నూనె మరకలు.
కలర్ వేసుకున్నారు అనుకుందాం, మెహందీ రాసుకుందాం అనుకుందాం, షర్టో టీ షర్టో విప్పే మూమెంట్ దానికి కలర్ అంటే ఏం చేస్తారు? అరే మంచి టీ షర్టే కలర్ అంటిందే, సరే దీన్ని ఎట్లా పారేయాలి, పారే బుద్ధి కాదు, సరే ఉండని కొన్ని రోజులు చూసుకుంటా నా కళ్ళతోటి అనుకునేవారు ఉన్నారు. అదేవిధంగా చిన్నగా అయిపోయిన వస్త్రాలు, అంటే వీరి వయసు పెరిగిన సందర్భాలలో చిన్నగా అయిన వస్త్రాలను అబ్బా ఇది మా అన్నయ్య కొనిచ్చాడనో, లేదా మా బాయ్ ఫ్రెండ్ కొనిచ్చాడనో, లేదా ఇంకెవరు కొనిచ్చారనో ఈ వస్త్రాలను దాచిపెట్టుకుంటూ ఉంటారు. విన్నరా? ఈ వస్త్రాలు అట్నే దాచిపెట్టుకుంటారు. అవి వయసు పెరిగినప్పటికీ కూడా అవి మీరా వేసుకోలేరు, మరొకరికా అది ఏదైనా అది మీరా వేసుకోలేరు, అది వేరే వాళ్ళకి ఇద్దామన్నా మనసు రాదు.
వయసు కాదు కానీ లావు అయితే మాత్రం
అలాంటివి నేనేమంటున్నా అంటే వాటిని ఏం చేద్దామని నేను లాస్ట్లో చెప్తాను. నిత్యము ధరించేటువంటి వస్త్రాలలో ఈ చిన్నగా అయిపోయిన వస్త్రాలు కానీ, మనకు పొట్టిగా అయిన వస్త్రాలు కానీ, చిరిగిపోయిన వస్త్రాలు కానీ, మరకలంటినటువంటి వస్త్రాలు కానీ, ఐరన్ లేని వస్త్రాలు కానీ, అవును
కాలుతూ ఉంటాయి కొన్ని, ఏదైనా దీపానికి అంటుకుని కొంచెం కింద కాలుతాయి, అవి కూడా
ఇవి ఎస్ ఇలాంటివి నేను అనేది ఏంటంటే ఇవి ఈ పక్కన ఉండేటివి మొత్తం మనం డైలీ వేసుకునేటివి, డైలీ వేర్. ఇందులోనే వీటిని కూడా పక్కకు పెట్టడం వల్ల వీటి నుండి నెగిటివ్ వీటికి వస్తుంది. సో వీటిని సపరేట్గా ఒక బోర్డు లేదా ఒక మూట కట్టేసి మనకంటే పై హైట్లో ఉండేటువంటి ఆ యొక్క టెర్రస్ అంటే లైక్ ఎక్కడైనా పైన పైన పెట్టేటువంటి ప్రయత్నం చేయండి, అటక మీద, రైట్, సెల్ఫ్లు కానీ ఏదైనా వాటి మీద.
అటక మీద.
ఇక శనైశ్వరుడు కూడా కొంత నీట్గా లేకున్నా, కొంత మనం బట్టలకు సంబంధించినటువంటి పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయకున్నా కూడా శనికి సంబంధించిన ఇంపాక్ట్ కూడా ఉంటుంది.
ఇంకో దరిద్రమైన అలవాటు ఉంటుందండి కొంతమందికి, ఆ జీన్స్లు అవి ఉతకరు, ఒక 20-30 సార్లు వేసుకున్నా కూడా ఉతకరు.
మీకు ఇంకో విషయం తెలియదు, ఇది నాకు ఈ జీన్స్ని ఎంత ఉతకకుండా వేసుకుంటే అంత షైనింగ్ వస్తుందట.
అంత షైనింగ్, అంత షైనింగ్ వస్తుంది. అసలు జీన్సులు ఉతకాల్సిన అవసరం లేదు అని అంటుంటారు. చాలా అవాక్ అవుతూ ఉంటాం అనమాట, ఏమిటి జీన్సే బట్టే కదా, దాన్ని ఉతకరు, ఒక 20-30 సార్లు వేస్తారు.
అదొకసారి ఉతికితే చూడాలి ఎంత మురికెళ్తుందో దాని నుండి.
ఎందుకంటే చెప్తున్నా కదమ్మా,
అదే ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనుకోవచ్చు?
హెల్త్ మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఉతకకుండా
అదేవిధంగా
గ్రహాలు పాడయ్యే పరిస్థితి ఏముంటుంది?
ఖచ్చితంగా ఉంటావమ్మా. చెడుకు సంబంధించినటువంటి మార్గాల వైపుగా మనల్ని తీసుకెళ్తుంది. ఒకటికి 2 సార్లు మన ఫ్రెండు, అరే ఒక సిగరెట్ తాగురా, అరే కొంచెం మందు అలవాటు ఉందా అంటే, వీనికి అలవాటు లేదు, వాడు చూస్తూ ఉంటాడు. మొన్న రీసెంట్గా జరిగింది ఒకరికి సంబంధించి, చిన్న పిల్లవాడు బాగా తిట్టిన ఫ్రెండ్స్తోని వాడు ఏదో బర్త్డే పార్టీకి ఏదో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఫ్రెండ్స్ బలవంత పెడితే కాస్త ఏదో మత్తు పదార్థం ఏమో తీసుకోవడం జరిగింది. ఆ విషయం తల్లికి తెలిసి లబోదిబో బాధపడింది. దాని తర్వాత ఆ పిల్లవానికి సంబంధించి కొంత స్మోక్ రిలేటెడ్ స్మెల్ రావడం జరిగింది అని చెప్పాను. అంటే నేను అనేది ఏమిటి అంటే, ఇవి ఎందుకు తీసుకెళ్తాయి అంటే మన ప్రవర్తన, మన వస్త్రాధరణ, మన లోపల ఉన్నటువంటి నెగిటివిటీ.
మరి చెడుదారులకు తీసుకెళ్తాయి ఇవి మన అలవాట్లు.
ఇవంటేనే నెగిటివిటీ కదా. రాహు అంటేనే స్మోకు. స్మోక్ అంటే ఈ స్మోకే కాదు, పొగకు సంబంధించిన అధిపతి. ధూపం వేసుకోండి, ధూపానికి అధిపతి అతను, మంచినిస్తున్నాడు.
రాహు పాజిటివ్ అవుతాడు అప్పుడు.
అవును, మీరు స్మోక్ చేస్తా అంటే చేయండి, నెగిటివ్ అవుతాడు. సో
కంపు కొట్టే బట్టలు కూడా వేసుకుంటుంటారండి, అంటే ఉతకకపోతే ఆబ్వియస్.
ఆ విషయం ఎందుకంటే నేనేమంటున్నా అంటే, ఈ కంఫర్ట్ అని చెప్పి, అంటే ఈ పేర్లు నేను చెప్పడానికి కాదు, దానికి మనం ఏం అదేం చేస్తలేం, కానీ కొంచెము సుగంధ పరిమళాలు ఉండేటువంటివి మనం ధరించడం ద్వారా మంచి జరుగుతుంది.
అంటే తెలియాలి అని అడుగుతున్నాడు. అడ్వర్టైజ్మెంట్ ఏమి ఇవ్వట్లేదు కానీ
కొందరు పక్కన నడుస్తూ పోతే అదేందో ఆ బట్టల నుండి నీసు కంపొస్తుంది, అనకూడదు. ఇప్పుడు ఒక టీ షర్టును మనకు సోపు లేకుండా కడిగి మన పిండి ఆరేస్తే ఏమొస్తుంది? గబ్బు వాసన వస్తుంది అది. దాన్ని ఇంకా మళ్ళీ వాడు వేసిందే వేసుకొని తిరుగుతూ ఉంటారు. దీనివల్ల మనం
ఇవన్నీ చెప్పడం ఇది కొంచెం హాస్యాస్పదంగా ఉన్నప్పటికీ చెప్పటం ఎగ్జాక్ట్లీ.
డెవలప్మెంట్ ఉండదు. ఇప్పుడు మీరు డెవలప్మెంట్ కావడానికే విషయం చెప్పేది. డెవలప్మెంట్ అనేటువంటిది ఉండదు. నేను ఇంతే, ఇదే బావిలో ఉంటా, ఇదే బొందలో ఉంటా, నేను బావిలో కప్పలాగానే ఉంటా అంటే వేసుకో.
మరి ఏం చేయమంటారు? ఇవేం మార్చుకోవాలి?
ఇవే మార్చుకోవాలి. చక్కగా కూడా లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఉండాలి, మంచి బట్టలను ధరించుకుంటూ ఉండాలి. ఇక్కడ విషయం ఏంటి అంటే, లేని వారికి దానం చేయాలి. ఇక వీళ్ళు ఉన్నవే సబ్బు పెట్టేసుకుంటలేరు, ఇక లేని వారికి ఏం దానం ఇస్తారు అనేటువంటి ఆలోచన రావచ్చు, కానీ ఎంతో కొంత.
ఇంకొక పాయింట్ అండి, లోదుస్తులు ఏవైతే ఉంటాయి అంటే లోపల వేసుకునేటటువంటి బనియన్లు అవ్వచ్చు, ఇవి కూడా చిరిగిపోయినా వేసుకుంటూ ఉంటారు, అంటే కనపడదు కదా అని చెప్పి దాన్ని ఎట్లా చూస్తారు?
అవును, అట్లా వేసుకోవద్దు.
ఎటువంటి గ్రహ ఇబ్బందిని ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది?
ఇప్పుడు <chuckles> శనికి సంబంధించిన ఇవన్నీ పిచ్చి వేషాలు అనద్దు. శనేశ్వరుడు అంటలేను. ఈ పనిని జరిగినా లోపల ఉన్నది కదా, లోపల ఏం కనబడుతుంది అనే ఆలోచన శనేశ్వరుని పీరియడ్లోనే మనకు అనిపిస్తుంది. అంటే అర్థం టాప్ పాయింట్ అర్థం చేసుకో.
కరెక్ట్ కాదు. ఎగ్జాక్ట్లీ.
ఈ ఇంకోటి ఏమిటి, ఈ వస్త్రాలు చినిగింది అనుకుందాం, కొంచెం రఫ్ చేపిద్దాం ఏం కాదనేటువంటి ఆలోచన కానీ, ఈ చెప్పుకు ఇంకేమైనా మనం ఒక ఇదేదో సినిమా ఉండే ఎస్వి కృష్ణారెడ్డిదా, అదేదైనా మన మావి చిగురా? కాదు కాదు, స్వాగతం కాదు కాదు, అది వేరమ్మా.
అదే కోట శ్రీనివాసరావు.
ఇది ఎస్వి కృష్ణారెడ్డి, ఇది ఓల్డ్ ఉండే, ఓల్డ్ మూవీ. చెప్పుకు 100 మేకులు కొట్టుకొని వేసుకుంటాడు.
మేకులుంటాయి.
అంటే చెప్తున్న పరిస్థితి అట్లుంది అన్నట్టుగా. మనం ఆహ్వానించిన వారం అవుతాం, మన దరిద్రాన్ని మనమే ఇంకా welcome చెప్పిన వాళ్ళం అవుతాం.
వద్దు ఇట్లాంటి పనులు.
కనుక అలాంటివి చేసుకోవద్దు. అనాథాశ్రమంలో కానీ లేదా ఎవరికైనా నూతన వస్త్రాలను పంచే ప్రయత్నం చేయాలి. ఇలా ఉన్నటువంటి వస్త్రాలు ఏమైనా రీప్లేస్మెంట్ వస్త్రాలు రీప్లేస్మెంట్ ఉండేటువంటి కంపెనీస్ కానీ ఏమైనా ఉంటే అక్కడ ఇచ్చేసేయండి.
రీసైకిల్కి ఇచ్చేయాలి కానీ లేని వాళ్ళకి వద్దు. ఇంకొక అలవాటు కూడా ఉంటుంది కొంతమందికి, చిరిగిపోయిన చీరల్ని కానీ లేకపోతే ఈ బట్టల్ని కానీ డోర్ మ్యాట్స్ చేయటము లేకపోతే బొంతలు చేయటమో చేస్తుంటారు.
వద్దు వద్దు. ఆ విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను కానీ మర్చిపోయినా. బట్ అది చేయొద్దు, అట్లా చెయ్యొద్దు. చిన్న పాపది ఒక 1 year 2 year పాప, 6 years అయింది. ఈ 1-2 years పాపది చెడ్డీ ఉంది అనుకుందాం, తీసి కిందేసి తుడుసు, లేదా తీసి మసిగుడ్డలాగా చేసేయి.
మసిగుడ్డలు.
చెయ్యొద్దు, పాపకు ఎనర్జీ వీక్ అవుతుంది. కనుక ఇలాంటివి చేసుకుంటూ కొంతమేర బట్టలను దానం చేస్తూ ఉండండి. అదేవిధంగా అధికంగా కూడా మీ బీరువా ఏదైతే ఉంటుందో అది చెక్కదా ఇనుపదా తర్వాత సంగతి. అందులో ఈ యొక్క స్మెల్ రిలేటెడ్ అవి ఏంది గోళీలు,
బాల్స్ వస్తా, నాఫ్తలిన్ బాల్స్.
సో వాటిని చక్కగా వేస్తూ మినిమం నెలకొకసారి ఆ బట్టలన్నీ తీసి క్లీన్ చేసి చక్కగా మడత పెట్టి పెట్టుకోండి.
రైట్
మీవి మంచివి ఇవి, ఖరాబ్ అయినవి ఇవి పక్కన పెట్టండి. వాటిని ఏందో పెట్టుకొని చూసుకుంటే కడుపు నిండదు, ఏది రాదు, నెగిటివిటీ అనేటువంటి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.
రైట్
అంతే
రైట్ రైట్ అండి, చాలా చక్కగా తెలియజేశారు. ఒకవేళ ఆదా చెయ్యాలి మనం అనుకుంటే కరెంట్ ని ఆదా చేద్దాం, నీళ్ళని ఆదా చేద్దాం, కానీ ఇట్లా చిరిగిపోయినటువంటి దుస్తుల్ని మాత్రం ఆదా చేయొద్దు అని చెప్తున్నారు కాబట్టి డెఫినెట్ గా దీన్ని welcome చేయాలి.
అంతే.
ఒకవేళ అలాంటి అలవాట్లు కనుక ఉంటే మనం మార్చుకుందాం. రైట్ అండి.